Hi everyone, welcome back to Swarna traditional life. ఇది మా చిన్న టెర్రస్ గార్డెను. అందరూ టెర్రస్ మీద మొక్కలు పెంచండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆల్రెడీ టెర్రస్ మీద మొక్కలు ఉన్న వాళ్ళ మట్టికి ఇది సమ్మర్ కదా, మొక్కలకి మార్నింగ్ ఈవినింగ్ వాటరింగ్ మట్టికి చేయడం మర్చిపోకండి. అలాగే మన టెర్రస్ మీద చిన్న చిన్న పక్షులు పిచ్చుకలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాటికి కూడా చిన్న బౌల్లో వాటర్ పెట్టండి, తాగేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవాళ మేము చేయబోతున్న స్పెషల్ ఏంటంటే kakarakaya kobbari karam. కానీ kakarakaya వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. kakarakaya చేదుగా ఉంటుందని ఎవరు పక్కన పెట్టొద్దు. కాకరకాయలో చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. బరువు తగ్గడానికి కూడా సహకరిస్తుంది. రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. కాకరకాయని కాకరకాయలా చేసుకున్నా పర్వాలేదు, ఎర్లీ మార్నింగ్ జ్యూస్ చేసుకుని తాగినా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మన తోటలో ఉన్న కాకరకాయలు కోసుకుని వెళ్ళి kakarakaya kobbari karam తయారు చేసుకుందాం. kakarakaya కొబ్బరి కారానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం. మరి రండి అయితే నాతో పాటు. kakarakaya కొబ్బరి కారానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా కాకరకాయలు, కారం, పసుపు, సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి, కొబ్బరి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ముందుగా కాకరకాయలు కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాకరకాయలు మధ్యలోకి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కొబ్బరి కారానికి కావాల్సిన పదార్థాలు. ముందుగా కొబ్బరిని బాగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకునేంత వరకు దంచుకోవాలి. కొబ్బరి దంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల కారం, చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్, తర్వాత చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న టేబుల్ స్పూన్ పసుపు అన్నీ వేసుకుని ఒకసారి దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతే, కొబ్బరి కారం తయారైపోయింది. ముందుగా పొయ్యి వెలిగించుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఇది మన తోటలో వచ్చిన కాయలే కాబట్టి ఎక్కువ టైం పట్టదు వేగడానికి, త్వరగానే ఎగిపోతాయి. కాకరకాయలు వేగిపోయినవి. వేగిపోయిన వాటిని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత కాకరకాయలు పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి కారాన్ని కాకరకాయలో పెట్టుకోవాలి. అంతే, మనకి కాకరకాయ కొబ్బరి కారం తయారైపోయింది. ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి కారం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సరే అయితే మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసుకుని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you.